నేటి తరం అమ్మాయిలు, మరీ ముఖ్యంగా మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్లో ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే breastsagging, బ్రెస్ట్ సాగిపోవడము మరియు స్మాల్ బ్రెస్ట్, చిన్న బ్రెస్ట్. ఇది ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి సమస్య అంటే ఇది ఒకరికి చెప్పుకుందామన్నా సిగ్గు మొహమాట పడతారు, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని మనసులో బాధపడతారు. అలాంటి సోదరి మనుల గురించి ఈ VIDEO. ఎన్నో కెమికల్స్తో తయారైనటువంటి క్రీములు అప్లై చేసుకొని డబ్బులు వృధా చేసుకున్నారే తప్ప రిజల్ట్ రాలేదు. ఇప్పుడు నేను చెప్పబోయే హోమ్ రెమెడీ ఎగ్జాక్ట్గా 30 డేస్ ట్రై చేసి చూడండి. ఒకవేళ రిజల్ట్ రాకుంటే ఫర్దర్గా నా వీడియోస్ చూడడం మానేయండి, అంత గ్యారంటీగా చెప్తున్నాను నేను. ఒక బౌల్ తీసుకోండి, అందులో 2 గ్లాసుల నీళ్లు పోయండి. అందులో గుమ్మడి టేకు పౌడర్ కానీ లేదా చిన్న చిన్న పీసెస్ కానీ వేసి బాగా మరిగించండి. దాదాపుగా సగం నీరు ఆవిరయ్యేంత వరకు మరిగించండి. తర్వాత ఒక కప్పు నువ్వుల నూనె వేయండి. ఆ బ్యాలెన్స్ 50% వాటర్ ఆవిరయ్యేంత వరకు ఈ మిశ్రమాన్ని బాగా మరిగించండి. దీన్ని వడకట్టండి, ఒక కంటైనర్లో పోసి పెట్టుకోండి. ఇంతకుముందు నేను చెప్పినటువంటి సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు ఖచ్చితంగా డైలీ 2 టైమ్స్ మసాజ్ చేయండి. రెండవది, ఒక గ్లాస్ మిల్క్ లో సతావరి పౌడర్ ని డైలీ హాఫ్ టీ స్పూన్ చొప్పున 2 సార్లు తాగండి. ఈ రెండు కాంబినేషన్ లో మీరు ఎగ్జాక్ట్ గా 30 డేస్ చేసినట్టయితే మీకు రిజల్ట్ ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ VIDEO ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వారికి తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై హింద్.
ఈ వీడియోని చూసా కదా, అయితే కామెంట్ చేయండి.
Like, share, subscribe.